హామీ ఇచ్చారు. Vijayawada అభివృద్ధి నాది గ్యారంటీ. దాంట్లో మేము చెప్పాం, మాకేం వద్దు సార్, మీ దగ్గర నుంచి Vijayawada డెవలప్మెంట్ తప్ప ఏమవుతుందంటే, మీకేం కావాలో చెప్పండి, నేను Vijayawada డెవలప్మెంట్ అది ఇస్తానని ముఖ్యమంత్రి గారు చెప్పారు మాకు. కాబట్టి చంద్రబాబు నాయుడు Vijayawada కు చేసిన ద్రోహం అటువంటి దానికి కాదు, Vijayawada కే కాదు, ఈ Vijayawada పార్లమెంట్లో వంద కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు ఎక్సెప్ట్ అప్పుడు తప్ప వంద కోట్లు కూడా ఇవ్వలేదు. ఈ ప్రాంత ద్రోహి చంద్రబాబు నాయుడు, ఎస్పెషలీ Vijayawada. ఎందుకంటే నేను Vijayawada MP కాబట్టి Vijayawada మీద స్ట్రెస్ చేస్తాను. ఒక వంద కోట్లు కూడా ఐదేళ్ళు ఇవ్వాల. ఏంటి ఈయన ముఖ్యమంత్రి అయితే అమరావతి ఏం చేస్తాడు? రేపైనా ఇప్పుడు పొరపాటున గెలిస్తే పొరపాటు అంటే అమరావతి అమరావతి అంటాడు. ఈయన Vijayawada ఏమవ్వాలి, మిగతా ప్రాంతాలు ఏమవ్వాలి ఈ రాష్ట్రంలో? ఇప్పుడు క్యాపిటల్గా సెక్రటరేట్ కట్టాడు ఆయన. ఎన్నిసార్లు వెళ్ళాను నేను సెక్రటరేట్? ఎంపీ ఆయన ఆయన మీటింగ్ పిలిస్తే ఒకటి రెండు సార్లు వెళ్ళాను. నాకేం పని ఉంటుంది సెక్రటరేట్లో రోజు? గవర్నమెంట్కి ఏం పని ఉంటుంది? నీకెందుకు అన్నంత పెద్ద ఈ ఇది మాన్యుమెంట్స్? కాబట్టి ఆయన ఈ ప్రాంతానికి ద్రోహి, ఖచ్చితంగా ద్రోహి. ఆయన ఆయన ఎజెండా ఏం లేదు. ఖచ్చితంగా లోకేష్ని ముఖ్యమంత్రి చేయడం ఆయన ఎజెండా. దానికోసం పవన్ కళ్యాణ్ గారినైనా రేపు మోసం చేస్తారు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
Sir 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 Chandra Chandrababu Chandrababu వల్ల మీ కుటుంబాన్ని చిచ్చు పెట్టారని మీరు అన్నారు సార్. నేను Kesineni chinni గారు దానికి వ్యతిరేకిస్తా సార్, తప్పే లేదు, మా కుటుంబంలో చిచ్చు రావడం కారణం Kesineni Nani అని బహిరంగ ఇప్పుడు దాకా పేరు పెట్టలేదు నిన్న అన్నారు.
చంద్రబాబు నాయుడు సంగతి ఎవరో తెలియదే. చంద్రబాబు నాయుడు మోడీ గారిని అడిగి చెప్తాడు, చంద్రబాబు నాయుడు గారు అడశిష్టులు పెడతాడు, ఏం చేస్తాడు? ఇంకా ఒకటి చెప్పేది ఏంటి, ఆ పెట్టల గారు చెప్తే నేను చేయాలి, నేను ఇది నీకు సమాధానం చెప్పలేదు.
సార్, ఇప్పుడు సెంట్రల్ సీటు విషయంలో ఉన్న ప్రతిష్టంభన విషయంలో మీ దగ్గరకు వచ్చారు అని వస్తుంది.
లేదండి, నేను నేను ప్రస్తుతం ఈ పార్టీలో ఆ స్థాయిలో లేను. ఎందుకంటే నేను ఈ పార్టీకి ఎప్పుడూ పనిచేయాలి ఇవాళ వరకు కూడా. అటువంటిది నేను వెళ్ళి సీట్లు మాట్లాడే సంగతి అంత స్థాయి కాదు. ఒక ఐదేళ్ళు కష్టపడిన తర్వాత ఆ స్థాయి వస్తాను వరకు ఎటువంటి నన్ను
స్వామిదాస్ గారికి ఇచ్చారు కదా సార్ దాని.
నాకు స్వామిదాస్ గారు దాదాపు మూడు నెలల నుంచి కూడా చంద్ర మన ముఖ్యమంత్రి గారు స్వామిదాస్ గారు మాట్లాడుకుంటున్నట్టున్నారు, నాకు తెలియదు. అసలు దాంట్లో నా ప్రమేయమే లేదు. ముఖ్యమంత్రి గారు డైరెక్ట్గా స్వామిదాస్ గారికి ఇచ్చారు, నాకు నా నా ప్రమేయమే లేదు దాంట్లో. ప్రకటించినటువంటి అభ్యర్థుల లిస్ట్, ysrcp అభ్యర్థుల లిస్టులో నాకు ysrcp ఆయన ఆయనకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మధ్యకాలంలో పరిస్థితుల్లో దానికి అవమానకర రీతిలో నన్ను గెంటేశారు. నేను అటువంటి ఆయన ఆయన హక్కును హక్కును చేర్చుకుని నాకు టికెట్ పెదవాడిని రేపు చెప్పి చంద్రబాబు నాయుడు ఎజెండా ఏంటంటే సింగిల్ ఎజెండా. ఆయన కుమారుడు లోకేష్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం తప్ప ఆయనకి వేరే ఏ ఎజెండా. నేను కూడా చెప్పా, పద్నాలుగు పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు ఇక్కడ Vijayawada ఒక వంద కోట్లు మీరు Vijayawada కి ఇచ్చారా అని నేను వంద కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్, నేను తెచ్చిన ఫండ్స్ తప్ప ఒక వంద కోట్లు Vijayawada కి నేను చంద్రబాబు గారిని పబ్లిక్ అంటే చాలామంది ఇక్కడ అమరావతి కడుతున్నారు కడుతున్నారు అసలు ఎంత బ్రహ్మాండంగా చేస్తారు చంద్రబాబు నాయుడు గారు చాలా ఆలోచన కూడా ఉన్నారు. కానీ ఆయన అమరావతిని ఎట్లా చేస్తారు నాకు తెలియదు, కానీ Vijayawada కి ఒక శ్మశానం కంకణం కట్టున్నారు. ఆయన ఒక ఓల్డ్ సిటీ చేతగా Vijayawada ఆయన యొక్క లక్ష్యం. నా Vijayawada కి చిన్న చూపు మొదటి నుంచి కూడా అన్న Vijayawada చిన్న చూపు. ఆయన రైల్వే స్టేషన్ ఎవరో ట్యాక్సీ డ్రైవర్లో ఎవరో అవమానపరిచారంట. ఇప్పుడు ఆయన ఇప్పుడు ఆయన రాజకీయంలో అదే చెప్తాడు. ఈ Vijayawada ఆయన చాలా చిన్న చూపు, అన్ని అన్ని రకాలుగా ఆయన చేయకపోయినా ఏదో నాకు దీంతో ఈ ఈ ప్రాంతాన్ని చిత్తశుద్ధితో నేను తెచ్చుకున్నాను. ఆ రోజున ఎయిర్పోర్ట్ కూడా వద్దనుకున్నాడు ఆయన. ఇక్కడ ఐదు వేల ఎకరాల్లో అమరావతిలో ఎయిర్పోర్ట్ పెడదాం, ఈ ఎయిర్పోర్ట్ వద్దనుకుంటే ఆ రోజు నేను ఆ రోజు వెంకయ్యనాయుడు గారు నేను చాలా అడ్డం తిరిగే దాని మీద, ఈ ఎయిర్పోర్ట్ ముందు పూర్తి చేయండి, తర్వాత ఐదు వేల ఎకరాలు పూర్తి చేద్దాం అంటే వెంకయ్యనాయుడు గారు, సుజనా చౌదరి గారు, మరి ఆ నేను పట్టుబడితే ఆ రోజున ఆ ఎయిర్పోర్ట్ అయినా ఈ ఈ రకంగా వెయ్యి వెయ్యి కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ వచ్చింది, రూపాయి స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది లేదు. అంటే నేను ఈ ప్రాంతంలో రాజధానికి వ్యతిరేకం కాదు. నేను మొదటి నుంచి రాజధాని రైతులను అనేక వచ్చినప్పుడు కూడా చెప్పాను, నేను ఈ ప్రాంతంలో రాజధాని ఉండటానికి వ్యతిరేకం కాదు, కట్టుకోండి రాజధాని. మీరు దాటిన తర్వాత మరి ఆ వారధి అవతల నుంచి కాజ వరకు మీకు కావాల్సిన సెక్రటరియట్, లేకపోతే కౌన్సిలో, లేకపోతే అసెంబ్లీలో, హైకోర్టులో ఇప్పుడు కట్టారు కదా, TDP ఆఫీస్ డీజీస్ కట్టారు. అలా కాజ బై కాజ బైపాస్ కాజలో కలుస్తుంది. కాజ నుంచి ఇక్కడ వరకు కట్టుంటే ఈ పాటికి బ్రహ్మాండమైన నగరం అయ్యేది ఐదు వేల ఐదు ఐదేళ్లలో. అది కట్టకుండా యాభై ఐదు వేలు ముప్పై మూడు వేల ఎకరాల రైతులను మోసం చేసి రైతుల్ని రోడ్డు మీద పడేసి ఆయన ఒక రూపాయి కూడా ఆవిడ గాజులు తీసి ఇచ్చింది మా దగ్గర డబ్బులు అమరావతి. ఇవాళ రైతులు ఎకరానికి పదివేలు వేసుకుని వాళ్ళు బాగు చేసుకుంటున్నారు, వాళ్ళు అర కోట్లు పడుతున్నారు. నేను చెప్పేది ఏంటంటే, నువ్వు ఆ రోజున రాజధాని పెట్టాల్సింది కృష్ణానది వారధి దాటిన తర్వాత కాజా మధ్యలో నీకు కావాల్సిన left side nine H left side right side కట్టుకుంటూ వెళ్తే బ్రహ్మాండమైన గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి గుంటూరు వరకు ఈ ప్రాంతం బ్రహ్మాండం అయ్యేది. నువ్వు నీ అనవసరమైన ల్యాండ్ మాఫియాకి వెళ్లకుండా, ల్యాండ్ భూ భూ దీనికి వెళ్ళకుండా నువ్వు పాత అమరావతి నుంచి తెనాలి వరకు మాస్టర్ ప్లానింగ్ ఉంటే బ్రహ్మాండంగా ఈ ఈ ప్రాంతం డెవలప్ అయ్యేది. కావాలని చెప్పి ఎక్కడో తీసుకెళ్ళి అమరావతిలో ముప్పై మూడు వేల ఎకరాల రైతులు మోసం చేసి, నేను చెప్తున్నా, వాళ్ళు చెప్పడం కాదు. వారు నేను ఫస్ట్ రోజున మా ఎంపీ కొనకళ్ళ నారాయణ గారు, నేను ఇంకెవరో ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు నా మాతో పాటు కారులో వెళ్తాంటే మోడీ గారు వచ్చిన రోజు శంకుస్థాపనకు ఆ రోజు చెప్పా, ఈ ప్రాజెక్టు ముప్పై ఏళ్ళున పూర్తి అవ్వదు, ఎట్టి పరిస్థితులు అవ్వదు, ఇది అయ్యే ప్రాజెక్ట్ కాదు. ఎందుకంటే ఈ ఈ ప్రపంచంలో ఏ రాజైనా కోట కట్టాడు కానీ నగరాన్ని నిర్మించిన రాజు లేడు. వాడు కూడా కోట కట్టుకున్నాడు, కోటలో కావాల్సినటువంటి సెక్రటరియట్లో లేకపోతే ఏదో కట్టుకున్నాడు తప్ప ఎవరో కూడా నగరాన్ని నిర్మించిన రాజు లేడు ఇంతవరకు. కాబట్టి అనవసరంగా ఏదో షాజహాన్ తాజ్మహల్ కట్టాడు కాబట్టి ఆ పేరు వచ్చింది, కాబట్టి నేను అమరావతి కట్టేసి ఎవరో అమరావతి అంటే ఎవరు చంద్రబాబు నాయుడు అని చెప్పి కొంతమంది భూమాఫియా దారుల చేతుల్లోకి వెళ్ళిపోయి బాబు కొడుకులు ఇద్దరు కూడా ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంత ప్రజల్ని, అట్లాగే ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన అమరావతి రైతుల్ని మోసం చేశారు. మీరు అడగండి అమరావతి రైతులు కావాలి, నేను ఈ మాట అన్నాను లేదో ఫస్ట్లోనే చెప్పాను నేను. అమరావతి రైతులు నా దగ్గరికి వచ్చేట మోసం. ఫస్ట్లో కొంచెం రైతులు ఇబ్బంది పడ్డారని నేను కొంచెం ఎమోషనల్ అయ్యాను. ఒక నెల రోజుల తర్వాత ఆలోచించిన తర్వాత నేను చెప్పాను వాళ్ళకి, రైతులు నా దగ్గరికి వస్తే ఢిల్లీ వచ్చినా ఇదంతా చెప్పా, మిమ్మల్ని మోసం చేశారు చంద్రబాబు నాయుడు గారు, అసలు ఇక్కడ రాజధాని తప్పు అని ఆ రోజు నుంచి చెప్తున్నా. రాజధాని ఈ ప్రాంతంలో రావడానికి వ్యతిరేకం కాదు, మీడియా చెప్తున్నా, కరెక్ట్గా రిపోర్ట్ చెప్పేది కూడా. లేకపోతే ఆ ఐదేళ్లలో బ్రహ్మాండం ఈ ప్రాంతం ఇక్కడ బ్రహ్మాండం అయ్యేది, అంతా కూడా చక్కగా ఉంది. మీ నువ్వు ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన రైతుల్ని మోసం చేసావు.
సార్, రక్షణనిధి గారు చంద్రబాబు గారిని లోకేష్ గారిని తిట్టకపోవడం వల్లే నాకు ఈరోజు తిరువూరులో ఎమ్మెల్యే సీట్ ఇవ్వలేదని చెప్పి అన్నారు.
రక్షణ నిధి గారే కాదు, ఎవరు బయటకు వచ్చినా కూడా తిట్టమంటున్నారు. వారికి ఉన్న ఒకటే ఎజెండా, చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, లేకపోతే తెలుగుదేశం పార్టీని తిట్టడమే వాళ్ళకున్న ఏకే ఎజెండా. అదే మనకు అర్థమవుతుంది. మన ముఖ్యమంత్రి యొక్క శాడిజం మెంటాలిటీ. ఆయనకి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారినో లేకపోతే లోకేష్ గారినో తిడితే ఆయన బాగా ఆనందపడుతూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఎప్పుడూ రాష్ట్ర శ్రేయస్కరం చూడరు. వారి ఎదుట వ్యక్తుల్ని మానసికంగా హింసించడానికే చూస్తారు. మనం చూసాం, ఎటువంటి ఆధారాలు లేకుండా నారా చంద్రబాబు నాయుడు గారిని దొంగ కేసులు పెట్టి ఎన్నో కేసులు, కేసు ఎమ్మడి కేసు, కేసు ఎమ్మడి కేసు పెట్టారు. ఆయన వ్యక్తిత్వానికి అదే నిదర్శనం. ఇటువంటి వ్యక్తులు రక్షణ ఇదే అంటున్నారు. ఇవాళ మీరు చూస్తే చాలామంది ఒంగోలులో కానీ, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కానీ, అంతేకాకుండా మహీధర్ రెడ్డి గారు కానీ, ఇటువంటి వ్యక్తులు అందరూ కూడా ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్న వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని తిట్టకపోతే మీరు పార్టీకి సీట్లు ఇవ్వని అంటున్నారు. కాబట్టి వారు చాలామంది పార్టీని వదిలి వెళ్ళిపోతున్నారు.
రెండు రోజుల్లో కార్యాచరణ ప్రకటిస్తా అన్నారు రక్షణ. TDP లో కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్? మీతో ఎవరైనా టచ్లో ఉన్నారు?
రక్షణ ఇదే గారు గారే కాదు, కృష్ణా ఉమ్మడి కృష్ణా జిల్లాలో మీరు చూడబోతున్నారు. ఇంకో మూడు నాలుగు రోజుల్లో ఎంతోమంది ఎమ్మెల్యేలు మా పార్టీలోకి రాబోయి కొంతమంది నాయకులు అన్నట్టు సిక్స్టీ పర్సెంట్ తెలుగుదేశం కాదు, సెవెంటీ పర్సెంట్ YCP ఇక్కడ ఖాళీ అవ్వబోతుంది. అది కొట్టుకుపోయే నావా కాబట్టే నాయకులు అర్థం చేసుకుని పార్టీని వదలటానికి సిద్ధంగా ఉన్నారు. కానీ మా పార్టీల్లో ఎక్కడా ఖాళీ స్థానాలు లేవు. అంతేకాకుండా ఎవరిని పడితే వాళ్ళు మా పార్టీ చేర్చుకోదు. మా నాయకులు వారికి తెలుసు, ఎవరైతే ప్రజల్లో కష్టపడుతున్నారో, ఎవరైతే కార్యకర్తల కోసం ఉంటారో అటువంటి నాయకుల్ని తప్పకుండా తీసుకుని అటువంటి వారు ప్రజాసేవ చేసే నాయకులు ఒకళ్ళిద్దరిని తీసుకుంటారేమో. కానీ మేమైతే మాత్రం ప్రస్తుతానికి మా పార్టీ కంప్లీట్గా ఫుల్ అయి ఉంది. మంచి నాయకులు వస్తే తప్పకుండా ఆహ్వానిస్తాం. Thank you.
ఎవరు సార్ ఆ ఎమ్మెల్యేలు? ఎవరెవరు వస్తున్నారు సార్ పార్టీ?
చాలామంది వస్తారు. ఇప్పుడు ఇవాళ రేపు రాబోయే కాలంలో జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థులు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట అరవై ఐదు నియోజకవర్గాల్లో విజయం సాధించబోతున్నారు. అంతేకాకుండా నిన్న మా నాయకులు వారు ఒకటే పిలిపించారు, why not Pulivendula అని. దానికోసమే మా పార్టీ కార్యకర్తలు నాయకులు కృషి చేస్తున్నాం.